జై హరీష్ అన్న, జై హరీష్ అన్న, జై హరీష్ అన్న. సిద్దిపేట టైగర్ యువ నాయకులు, మాజీ మంత్రివర్యులు పెద్దలు హరీష్ అన్న ఇప్పటి ఇప్పుడే విచ్చేస్తున్నారు. వారు గట్టిగా మన చప్పట్ల ద్వారా బీఆర్ఎస్ విద్యార్థి విభాగం శ్రేణులు
రాసి ఉంటుంది కింద ఆ పారాగ్రాఫ్లో ఉంది. దా ఇక టైం బాగలేదు, మీరు చదవండి. అందులో నేను ఇందాక చెప్పింది త్రీ టీఎంసీ పర్ డే తీసుకుపోతాం, భవిష్యత్తులో తీన్ సౌ చార్ సౌ తీసుకుపోతామని కూడా వాళ్ళు, ఇది నేను చెప్పలే, ఆంధ్రప్రదేశ్ ఇచ్చిన డిపిఆర్లోనే ఉన్నది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఢిల్లీకి జిఆర్ఎంబికి ఇచ్చిన డిపిఆర్లో చార్ సౌ తీసుకుపోతాం, రోజు రెండు కాదు మూడు తీసుకుపోతామని చెప్పింది. నెక్స్ట్, అసలు ఈ ఇష్యూను బీఆర్ఎస్ఏ బయటకు తెచ్చింది. నేను ఇది ఎందుకు చెప్పిన, ఇందాక చెప్పిన చూడండి, బీఆర్ఎస్కు రాజకీయం అనేది అధికారం కోసం కాదు, ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం, ఈ రాష్ట్ర హక్కుల కోసం అని చెప్పాను. అందులో భాగంగానే గోదావరి బనకచర్లను బయటకు తెచ్చింది కూడా బీఆర్ఎస్ఏ. నిద్రపోయింది, మొద్దు నిద్రపోయింది రేవంత్ రెడ్డి, సోయి కూడా లేదు ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఈ ఉత్తమ్ కుమార్ రెడ్డి రేవంత్ రెడ్డికి సోయి లేకుండా నిద్రపోతుంది. అప్పటికే చంద్రబాబు నాయుడు మూడు ఉత్తరాలు రాసిండు నిర్మలా సీతారామన్. ఆల్రెడీ డబ్బుల కోసం ఢిల్లీ తిరుగుతున్నాడు. కేంద్ర ప్రభుత్వం సూత్రప్రాయంగా ఒప్పుకున్నది, రేపో మాపో టెండర్లు పిలుస్తున్నారు. తెలంగాణ ప్రభుత్వం కనీసం అబ్జెక్షన్ కూడా చెప్పలే, అదే ఎట్లా కడతారు అని అడగలే. మీరు చూడండి, ఇరవై నాలుగు జనవరి రెండు వేల ఇరవై ఐదు ఫస్ట్ నేను ప్రెస్ మీట్ పెట్టినా మన తెలంగాణ భవన్లో, మన పార్టీ ఆఫీస్లో. ఇరవై నాలుగు జనవరి నాడు గోదావరి బనకచర్ల కట్టబోతుంది, ఇది తెలంగాణ ప్రయోజనాలకు దెబ్బతీస్తుంది, ఇది కట్టద్దు, రేవంత్ రెడ్డి నిద్రలేవు, యో ఉత్తమ్ కుమార్ రెడ్డి సోయికి రా అని చెప్పిన.
నేను చెప్పింది ప్రెస్ మీట్ పెట్టింది నాలుగు గంటలకు, ఇరవై ఒకటి జనవరి నాడు నాలుగు గంటలకు నేను ప్రెస్ మీట్ పెట్టినా. ఇరవై ఒకటి జనవరి సాయంత్రం ఎనిమిది గంటలకు నా ప్రెస్ మీట్ అయిన నాలుగు గంటల తర్వాత బ్యాక్ డేట్ వేసి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఢిల్లీకి ఉత్తరం రాశాడు. నువ్వు నాలుగు రోజుల కిందనో మూడు రోజుల కింద రాస్తే అదే రోజు ఉత్తరం ప్రెస్కు రిలీజ్ చేయాలి కదా. నేను నాలుగింటికి ప్రెస్ పెడితే నువ్వు రాత్రి ఎనిమిదింటికి రిలీజ్ చేసినావంటే నిన్ను నిద్ర లేపిందే BRS పార్టీ. నీకు సోయే లేదు. జనవరి ఇరవై నాలుగు నాడు నాలుగింటికి మనం మాట్లాడితే రాత్రి ఎనిమిదింటికి ఉత్తరం రాసింది. ఇది మొదటిది. అట్లే నేను చాలాసార్లు మాట్లాడినా మాట్లాడినా మళ్ళీ పద్నాలుగు జూన్ పద్నాలుగు జూన్ నాడు మనం తెలంగాణ భవన్లో వీళ్ళందరూ ఉన్నారు. నేను పీపీటీ పెట్టినా. ఇట్లనే పీపీటీ పెట్టి తెలంగాణకు ఏం నష్టం జరుగుతుంది గోదావరి బనకచర్ల అని మేమందరం KTR గారు మేమందరం కూడా ఇది మనోళ్ళందరికీ తెలవాలి అని KTR గారు చెప్తే ఆ రోజు మేమందరం కూడా ఇట్లా మీటింగ్ పెట్టుకొని పీపీటీ పెట్టినాం. ఇరవై ఒకటి జూన్ నాడు నాలుగు గంటలకు మా పీపీటీ అయిపోతుంది. ఐదున్నరకు మళ్ళీ బ్యాక్ డేట్తో ఉత్తరం రాస్తుంది. అంటే అసలు వాళ్ళకు పట్టింపే లేదు. బీఆర్ఎస్ ప్రశ్నించకపోతే, బీఆర్ఎస్ పోరాడకపోతే, బీఆర్ఎస్ ముందు పడకపోతే ఇది మొత్తం క్లియర్ అయిపోయి ఇప్పటికే. బీఆర్ఎస్ కొట్లాడుట్లా ఈ గవర్నమెంట్ ఇప్పుడు సోయికి వచ్చి లేలే మాకు అన్యాయం అవుతుంది, మాకు అన్యాయం అవుతుందని ఇప్పుడు నిన్నయాల ఉత్తమ్ కుమార్ రెడ్డి, రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. అది కూడా మొసలి కన్నీరా, నిజమైన ప్రేమన ఇప్పుడు ముంగట చూపిస్తాం మీకు. నెక్స్ట్. సరే, ఇక బీజేపీ కిషన్ రెడ్డి గారికి నేను లెటర్ రాసిన, అయ్యా నువ్వు పట్టించుకో, జనవరిలో తెలంగాణకు అన్యాయం అవుతుంది, నువ్వు ఈ రాష్ట్రం నుంచి మంత్రి అయింది ఈ రాష్ట్ర హక్కులు కాపాడడానికి కానీ నువ్వేదో ఢిల్లీలో పదవి ఎలగెట్టడానికి కాదు, నువ్వు పట్టించుకో కిషన్ రెడ్డి అంటే ఈ ఎనిమిది ఎంపీలు మాట్లాడారు. ఈ బండి ఉన్నాయి, బడ్జెట్లో సున్నా, ప్రాజెక్టులలో సున్నా, తెలంగాణ హక్కులు కాపాడడంలో కూడా ఈ కాంగ్రెస్ బీజేపీ ఎంపీలు నోర్లు మూసుకొని పెదవులు మూసుకొని ఇవాళ తెలంగాణకు అన్యాయం చేస్తున్నారు. పార్లమెంట్ అవుతుంది ఇప్పుడు, ఒక్కడన్నా కాంగ్రెస్ ఎంపీ లేచి బనకచర్ల ఎట్లా కడతావు అని అడుగుతుండా? ఒక్కడన్నా బీజేపీ ఎంపీ ఎట్లా కడతారు గోదావరి బనకచర్ల అని అడుగుతున్నాడా? వీడు అడగడు, వాడు అడగడు. ఈ ఎనిమిది ఎంపీలు మౌనం, ఆ ఎనిమిది ఎంపీలు మౌనం. కానీ ఇలా మళ్ళీ పోరాడుతున్నది, మళ్ళీ ప్రశ్నిస్తున్నది, తెలంగాణ హక్కులు కాపాడుతున్నది మన బీఆర్ఎస్ పార్టీ, మన గులాబీ జెండా. నెక్స్ట్, ఇక ఈమె ఢిల్లీ మీటింగ్ ఓ సాల్వ కప్పిండి చేతిలో మేమంటే పెట్టగానే మనోడు అయిపోయింది. ఇక వాస్తవానికి ఏమైంది? నెక్స్ట్, అయితే ఇది ఒకటి మీరు బాగా గుర్తు తెచ్చుకోండి. అంటే రేవంత్ రెడ్డి ఎంత పచ్చి అబద్ధాలు మాట్లాడతాడు, రేవంత్ రెడ్డి ఎంత దివాలా కోరు చిల్లర రాజకీయాలు చేస్తాడనడానికి నోటి మాటలు కాదు, video evidence, video evidence I show you. ఏమైంది ముందు ఏమన్నాడు? మనం గట్టిగా బీఆర్ఎస్ అడిగితే ఏ నేను బోన్ మీటింగ్ అన్నాడు. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ జులక్ జలకం జులక్ అన్నాడు. ఏదో ఓ లీక్ ఇచ్చింది జులక్ అని. రేవంత్ రెడ్డి మేము ఢిల్లీ మీటింగ్ పోతలేడు, అది ఏదో గోదావరి బనకచర్ల ఎజెండాలో ఉంటే ఒప్పుకునేదే లేదు, మీటింగ్కే పోతలేడు, మీటింగ్ రేవంత్ రెడ్డి బైకాట్ చేసిందని పెద్ద లీక్ ఇచ్చిండ్రు సీఎంకే, సీఎం ఆఫీస్కే.
ఎజెండాలు వాళ్ళు
సరే మా వాడు బాగా సోయికి వచ్చిండ్రా మంచిగానే అని నేను అనుకున్నా, పర్వాలేదులే కనీసం నిద్ర లేచిందేమో అనుకున్నా. కానీ నిద్ర లేవలేదు, నిద్ర లేచినట్టు నటించింది. పోనని మధ్యాహ్నం చెప్పిండు, తెల్లారితే మీటింగు, రాత్రి పది గంటలకు విమానం ఎక్కిండు. అరే మధ్యాహ్నం పోనన్నాడు, పొద్దుకి విమానం ఎక్కి ఢిల్లీ చేరిండు. ఎందుకు చేరిండు ఢిల్లీకి? మరి సాయంత్రం పూట ఏం జరిగింది? చంద్రబాబు నాయుడు చెవులు ఏం చెప్పిండు? కాంట్రాక్టుల్లో వాటా ఇస్తా అన్నాడా? లేదు బ్లాక్మెయిల్ చేసిండా? మరి ఎందుకు మధ్యాహ్నం పోనన్నాడు పొద్దుకి విమానం ఎక్కి ఢిల్లీకి ఎందుకు పోయిండు? తెల్లారి మీటింగ్లో ఎందుకు పాల్గొన్నాడు? ఇది మిలియన్ డాలర్ క్వశ్చన్. మీటింగ్ పోతే పోయిండు, మీటింగ్ పోయి బయటకు వచ్చినాక అదేదో లీలా ప్యాలెస్ అని ఢిల్లీలో ఒక సెవెన్ స్టార్ హోటల్ ఉంటుంది. మన KTR గారు మొన్న రేవంత్ రెడ్డి బహిరంగ చర్చకు సిద్ధమంటే రాబోయ్ అని రెండు రోజుల టైం ఇచ్చిండు KTR. ప్రెస్ క్లబ్ పోయిండు సోమాజిగూడ, వచ్చిండా? మొఖం లేక రాలే. పైగా ఏమన్నాడు? ఏ నేను క్లబ్లకు పబ్లకు రాను అన్నాడు. అది క్లబ్బా? అది ప్రెస్ క్లబ్. మరి ఢిల్లీలో ఏం చేసిండు? గోదావరి బనకచర్ల మీటింగ్ కాగానే లీలా ప్యాలెస్ అనే ఒక seven star hotel, costliest hotel in Delhi, అందులో పోయి ప్రెస్ మీట్ పెట్టిండు. ఆ ప్రెస్ మీట్లో ఏం మాట్లాడతాడంటే ఒక విలేకరి ప్రశ్న అడిగింది, అరే గోదావరి బనకచర్ల మీద మీరు వ్యతిరేకించిండ్రా అని ఒక విలేకరి రేవంత్ రెడ్డిని ప్రశ్న అడిగింది. అడుగుతా అంటాడు, అసలు ఎజెండాలో ఉంటే కదా నేను వ్యతిరేకించేది, వాడు కడతానంటే కదా నేను వద్దనేది, గోదావరి బనకచర్ల ఎజెండాలనే లేదు అన్నాడు. మరి లేదని రేవంత్ రెడ్డి అన్నాడు. మీటింగ్ అయిపోయి బయటకు రాగానే ఆంధ్రప్రదేశ్
వాళ్ళు బనకచర్ల గోదావరి బనకచర్ల వాళ్ళు కడతామని అడిగితే కదా మేము ఆపమని చెప్పడానికి. ఎజెండాలో వాళ్ళు కడతామన్న ప్రతిపాదననే చర్చకు రానప్పుడు ఆపమనే చర్చనే రాదు.
మరి మెయిన్గా ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి.
ఏమైంది బాబు, నెట్ వీక్ ఉందా?
అడ్డమున్నారా మనోళ్ళు?
మీద ఏదైతే పోలవరం బనకచర్ల ఆ, ప్రాజెక్టు అంశం మీద ఏదైతే ఆంధ్రప్రదేశ్ ఇచ్చినటువంటి అంశం మీద, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం కృష్ణా గోదావరికి సంబంధించి.
సరే, ఈ వీడియో ఇతర ప్రాజెక్టుల మీద చర్చ జరిగింది. సోమవారం వరకు కమిటీ చేస్తాం, నెల లోపల ఆ కమిటీ రిపోర్ట్ ఇస్తుంది అనేటువంటి విషయాన్ని ఆంధ్రప్రదేశ్ మంత్రి మొత్తం మన రేవంత్ రెడ్డి యొక్క నిజ స్వరూపాన్ని బయట పెట్టేసింది. అది ఎక్కడో చెప్పలే, మీటింగ్ అయి బయటకు రాగానే గేట్ కాడనే చెప్పిండు ఆయన. నెక్స్ట్, ఇది సెట్ చేసుకోవాలి భయ్, సిగ్నల్ రాకపోవడం ఏం జరిగింది. నెక్స్ట్, మరొక రెండు ప్రూఫ్స్. ఇది ఎజెండా, దీన్ని కొంచెం పెద్ద చేయి. ఇది లెఫ్ట్ ఎజెండా పెరిగి కొంచెం కిందికి ఇంకొద్దిగా చిన్నగా చేయి, ఇంకొంచెం కిందికి తీసుకో, కిందికి తీసుకో, చిన్నగా చేయి, ఇంకా చిన్నగా చేయి, ఇంకా చిన్నగా చేయి, ఇంకా చిన్నగా చేయి. పైన పైకి ఏం కనబడేట్టు పెట్టరా బిడ్డ, నీట్గా కనబడతలేదు. ఇంకా కిందికి అనుకుంటే right. Agenda points for the meeting of honourable C M of A P and Telangana ఉందా లేదా? రేవంత్ రెడ్డి ఏమన్నాడు? ఎజెండాలో లేకపోతే అసలు మాట్లాడేది ఎక్కడిది, వాడు అడిగింది నేను ఆత్మనుడు ఎక్కడిది అన్నాడా? అటనేమో మంత్రి ఏమో ఒప్పుకున్నాడు, కమిటీ చేసినామని నిమ్మల రమానాయుడు చెప్పిండు. ఇదేమో ఎజెండా కాపీ ఇది. Number two. Next number three, All India Radio. Radio అనేది ఎవరి కింద ఉంటుంది? ఆల్ ఇండియా రేడియో కేంద్ర ప్రభుత్వం కింద ఉంటుంది. ఆ రోజు వార్తల్లో ఆల్ ఇండియా రేడియో ఏం చెప్పిందో విందాం.
Akashvani presents Morning News. The centre has decided to constitute a high-level technical committee to examine concerns around the Polavaram Banakacherla Link project and other pending interstate water issues between Telangana and Andhra Pradesh. The move follows a high-level meeting chaired by Union Jal Shakti Minister C R Patil with both Chief Ministers N. Chandrababu Naidu of Andhra Pradesh and A. RevanthReddy of Telangana in New Delhi yesterday.
కొద్దిగా వెనకకి తెచ్చి మళ్ళీ ఇంకా వెనకకి starting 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 మంచిగా వినండి ఫస్ట్లోనే.
Chandrababu Naidu around the Polavaram around.
The centre has decided to constitute a high-level technical committee to examine concerns around the
ఏమైందిరా బిడ్డ?
Polavaram Banakacherla Link project and other pending interstate water issues between Telangana and Andhra Pradesh. The move follows a high-level meeting.
Sir okay. Level committee to look into the technical issues for construction of Godavari Banakacherla project and other projects. అంటే ఒకవైపు ఆంధ్రప్రదేశ్ మంత్రి వచ్చి చెప్పిండు గోదావరి బనకచర్ల మీద కమిటీ వేసిండ్రు అని. ఆల్ ఇండియా రేడియో న్యూస్లో చెప్పింది రెండవ వైపు, మూడవ వైపు ఎజెండాలో ఉంది, నాలుగో వైపు తెల్లారి ఆంధ్రప్రదేశ్ ఎడిషన్లో ఏ పేపర్ చూసినా, ఆంధ్రజ్యోతి చూసినా, ఈనాడు చూసినా, ఏ పేపర్ చూసినా గోదావరి బనకచర్లపై కమిటీ అని పతాక శీర్షికన ఆంధ్రప్రదేశ్లో అన్ని పత్రికలు రాసినాయి. కానీ రేవంత్ రెడ్డి ఏం బుకాయిస్తాడు? ఏ కమిటీ ఏదే కమిటీ ఏదే వాళ్ళు ఇవాళ లోపల ఏ రకంగా కుమ్మక్కై తెలంగాణ ప్రయోజనాలను రేవంత్ రెడ్డి దెబ్బ కొడుతుండో కూడా మీరు అర్థం చేసుకోవాలి. Next third, Polavaram project authority వాళ్ళు కూడా అసలు పోలవరంకే అనుమతి ఉన్నది, పోలవరం నుంచి ఒక్క చుక్క నీళ్లు తీసుకున్నా ఈ ప్రాజెక్టులో ఒక్క మార్పు తెచ్చినా మొత్తం పోలవరంకు మళ్ళీ అనుమతి తేవాలి బిడ్డ, ఇది మేము ఒప్పుకోము అని రిటర్న్ కొట్టేసింది. ఎన్విరాన్మెంట్ అండ్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఈ ప్రాజెక్టుకు అనుమతులు లేవు, నీళ్లే లేవు, నీళ్లు లేనప్పుడు మేము అనుమతులు ఇవ్వము అని Ministry of Environment and Forest Delhi వాళ్ళు కూడా రిటర్న్ కొట్టింది. ప్రభుత్వ సంస్థలు ఈ ప్రాజెక్టు కట్టడానికి వీల్లేదు అని చెప్పిన తర్వాత అసలు కేంద్ర ప్రభుత్వం మీటింగ్ ఎట్లా పెడుతుంది? దానికి సిగ్గు లేకుండా ఈ రేవంత్ రెడ్డి ఎట్లా పోతాడు? Your own agencies, your own central government organizations like Polavaram Project Authority, G R M B, Central Water Commission, Ministry of Environment, when they are opposing the project, how central government will keep the meeting on this topic? ముందు నీ సంస్థనే వ్యతిరేకిస్తే, నీ సంస్థలు వ్యతిరేకించిన తర్వాత మళ్ళీ దీని మీద మీటింగ్ పెట్టడం అంటేనే ఇది ఒక కుట్ర. దీని వెనుక చంద్రబాబు నాయుడు కుట్ర ఉన్నది. ఆ కుట్రలో రేవంత్ రెడ్డి ఒక పావుగా మారి తెలంగాణకు అన్యాయం చేస్తున్నాడు. ఆ కుట్రను ఇవాళ మనం ఎదుర్కోవాలి, ఆ కుట్రలను ఛేదించాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వం మెడలు తల వంచినా తెలంగాణ ప్రజలు తిరగబడి తెలంగాణ హక్కులను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ఇంపార్టెంట్ పాయింట్ అది. మీరు మాట్లాడేటప్పుడు, ప్రజల దగ్గర పోయినప్పుడు, విద్యార్థుల దగ్గర పోయినప్పుడు గోదావరి బనకచర్ల మీద మన డిమాండ్స్ ఏంటి మొదలై చెప్పాను. One two three, one A B. First వ్యతిరేకించిన ప్రాజెక్టులన్నీ ఉపసంహరించుకో, సెకండ్ నైన్ సిక్స్టీ ఎయిట్ ఒప్పుకో, then point number two అసలు ఎన్ని నీళ్ళు ఉన్నాయో లెక్క తెలుసు, దాంట్లో మా వాటా తెలుసు. థర్డ్, కృష్ణా గోదావరి ట్రిబ్యునల్ అవార్డు ప్రకారంగా గోదావరి నీళ్లను కృష్ణా నది పరివాహకాన్ని మార్చితే మనకు రావాల్సిన నూట యాభై ఏడు పాయింట్ ఐదు టీఎంసీలకు ఒప్పుకో. నంబర్ త్రీ. నంబర్ ఫోర్, అఖిల పక్షాన్ని ఢిల్లీ తీసుకుపో, మేం చెప్తాం ప్రధానమంత్రికి, మేం చెప్తాం కేంద్ర ప్రభుత్వానికి గట్టిగా ఎందుకు వ్యతిరేకించాలో, తెలంగాణకు ఎందుకు నష్టం జరుగుతుందో మేం చెప్తాం, అఖిల పక్షాన్ని ఢిల్లీ తీసుకుపో. ఇట్లాంటి డిమాండ్స్ మనం పెట్టడం జరిగింది. Next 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 right, చిన్నది. So this is Godavari Banakacherla. I think I'm clear. మళ్ళీ చెప్పాలా? బోర్ అవుతుందా? షార్ట్గా కాళేశ్వరం గురించి చిన్నగా చెప్తా. జస్ట్ ఫైవ్ రెండు వందల నలభై టీఎంసీల నీటి వినియోగం, that is కాళేశ్వరం. ఆ కాళేశ్వరంలో ఇన్ని ఇన్ని యూనిట్లు, ఇన్ని యూనిట్ల సమాహారం కాళేశ్వరం. ఇక్కడ చూడండి మీరు, కాళేశ్వరం కూలిపోయింది అని మాట్లాడతారు రేవంత్ రెడ్డి. ఎన్డీఎస్ఏ రిపోర్ట్ ఏమి ఇచ్చింది? ఆ రెండు పిల్లర్లను, ఆ బ్లాక్ సెవెన్ కొత్తది కట్టండి, కాళేశ్వరం వాడండి అని చెప్పింది ఎన్డీఎస్సీ. కానీ ఇరవై నెలలైంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చి, ఇరవై నెలలైనా ఆ రెండు పియర్స్ ను మరమ్మతు చేయకుండా, నీళ్లు ఇవ్వకుండా తెలంగాణ పొలాలు ఎండబెడుతున్నాడు, రైతుల ఉసురు పోసుకుంటున్నాడు. కేవలం రాజకీయం కోసం బీఆర్ఎస్ పార్టీనో కేసీఆర్ ను బద్నాం చేయాలని ఇలా ప్రాజెక్ట్ నడపకుండా, ఆ రెండు పియర్లు మరమ్మతు చేయకుండా, నీళ్లు ఇవ్వకుండా తెలంగాణకు అన్యాయం చేస్తున్నారు. శాఖ మంత్రి వచ్చింది, ఇగో రంగనాయక సార్కి ఈ సంవత్సరం లక్ష పదివేల ఎకరాలకు నీళ్లు ఇస్తున్నా అని చెప్పి. మరి కాళేశ్వరం కూలిపోతే లక్ష పదివేల ఎకరాలు యాడికేది వారే కొండ సురేఖ వచ్చి నీళ్ళు ఎట్లయితే గేట్ ఎట్లయితే అది కూడా చూపిస్తాను. అది ఉంచినా పోయి కాళేశ్వరం తీసినాము, కొండ సురేఖ మళ్ళీ చూపిస్తాను మీకు అర్థం కావడానికి మంచిగా. అంటే కాళేశ్వరం కూలింది అంటే ఎవరైనా చెంప మీద లాజ్ కొట్టాలి ఇప్పటి నుంచి ఎవరైనా అడుగుతాను నేను. కూలింది కాళేశ్వరం కాదురా, దొబ్బింది నీ మైండ్ అని చెప్పాలి. ఎందుకు మీరు అర్థం చేసుకోండి. పదిహేను రిజర్వాయర్లు ఓకేనా? ఎక్కడైనా ప్రాబ్లం ఉందా? నీళ్లు వాళ్ళే వదులుతున్నారు, వచ్చి మంత్రులు ఫోటోలు దిగుతున్నారు అక్కడికి వచ్చి. ఇబ్బంది ఉన్నదా? మరి ఎక్కడున్నది? మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల. అన్నారం ఓకే, సుందిల్ల ఓకే. మేడిగడ్డలో డెబ్బై ఆరు పియర్స్ లో లాస్ట్ సోర్స్, ఎక్కడ నీళ్లున్నా లేకపోయినా this is Medigadda. ఇది మేడిగడ్డ, ఇది ఇదేమో గోదావరి, ఇది ప్రాణహిత. గోదావరి ప్రాణహిత రెండు కలిసిన తర్వాత ఇక్కడ మేడిగడ్డ బ్యారేజ్ మనం కట్టినాం. ఇది మేడిగడ్డ. ఎక్కడ నీళ్లున్నా లేకున్నా సంవత్సరంలో దాదాపు రెండు వందల యాభై రోజులు నీళ్లు ఉంటాయి ఇక్కడ పక్క. సో పైన ఎక్కడ వర్షాలు లేకపోయినా, ఎక్కడ నీళ్లు లేకపోయినా తెలంగాణలో పంట పండాలి. తెలంగాణ ప్రజలకు తాగునీటి అవసరాలకు, సాగునీటి అవసరాలకు, పారిశ్రామిక అవసరాలకు ఇబ్బంది ఉండొద్దని మేడిగడ్డ దగ్గర ఆ రోజు వ్యాప్కోస్ సంస్థ చెప్తే మనం బ్యారేజ్ కట్టాం. మేడిగడ్డ నుంచి ఇక్కడికి అన్నారంకి వస్తుంది.
ఇది కాల్వ, ఇక్కడ మోటార్ పెట్టి అన్నారంలో పడుతుంది. ఇక్కడ నుంచి ఇక్కడ మోటార్ పెట్టి సుందిల్ల బ్యారేజ్ తెచ్చుకుంటాం, సుందిల్ల నుంచి ఎల్లంపల్లి తెచ్చుకుంటాం, మళ్ళీ ఎల్లంపల్లి నుంచి సేమ్ సిస్టమ్. సో మనకు మూడు పద్ధతులు ఉన్నాయి అన్నట్టు. First S R S P, second Yellampalli, worst సినారియోలో we bring water from Medigadda. So ఈ ఆల్ these systems okay ఉన్నాయి కనుక ఇప్పుడు గుడ్ మాన్సూన్ ఉంది కనుక నడిచిపోయింది. ఒక బ్యాడ్ ఇయర్ వచ్చినప్పుడు మేడిగడ్డ ఇంపార్టెన్స్ గుర్తుపడతాం. అందువల్ల ఇవన్నీ ఓకే ఉన్నాయి, నీళ్లు బాగుతున్నాయి. మనం తొంభై నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టినామంటే మేడిగడ్డ ఒకటే కాదు కదా, మూడు బ్యారేజీలు, పదిహేను రిజర్వాయర్లు, అదేవిధంగా పంతొమ్మిది సబ్స్టేషన్లు, ఇరవై ఒక్క పంప్ హౌసులు, రెండు వందల మూడు కిలోమీటర్ల టనలు, పదిహేను వందల ముప్పై ఒక్క కిలోమీటర్ల గ్రావిటీ కెనాల్, అన్నీ కలిపితే కాళేశ్వరం. మొన్న ఈ మధ్య మేము ఒక డిమాండ్ చేసినాం. ఏం చేసినామంటే గోదావరి నిండుగా ప్రవహిస్తున్నది, మేడిగడ్డ రిపేర్ ఉంటే కూడా, మేడిగడ్డ గేట్లు ఎత్తకుండా కూడా మీరు ఈ మోటార్ కన్నెపల్లి పంప్ హౌస్ ఈ మోటార్ ఆన్ చేయొచ్చు, నీళ్లు తేవచ్చు, రైతులకు నీళ్లు ఇవ్వండి అని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేసింది.